ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై ఇరవై తొమ్మిదో తేదీ మంగళవారం thularasi వారి ఇంట్లో జరిగే తెలిస్తే గజగజ వణికిపోతారు. మరి ఇంతకీ జూలై ఇరవై తొమ్మిది మంగళవారం నాడు తులారాశిలో జన్మించిన వ్యక్తుల ఇంట్లో ఏం జరగబోతుంది, ఎందుకు మీరు వణికిపోయే విధంగా సిచ్యువేషన్స్ ఏర్పడతాయి, ఎలాంటి పరిస్థితులు మీరు ఎదుర్కొంటారు, వాటిని ఏ విధంగా ఫేస్ చేస్తారు, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా జూలై ఇరవై తొమ్మిదో తేదీన మీరు ఫేస్ చేయబోతున్నటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
రాబోయే రోజుల్లో thularasi వారు మిశ్రమ ఫలితాలతో పాటుగా మీరు కొన్ని అనుకూలమైన ప్రతిఫలాలను కూడా పొందుకోబోతున్నారు. ఎందుకు అనంటే ఈ సమయంలో మీకు కొన్ని సమయాల్లో మీరు పడే కష్టాన్ని బట్టి మిశ్రమంగా ఫలితాలు గోచరిస్తూ ఉండగా మీరు అనుకోకుండా అనుకూలమైనటువంటి కొన్ని ఫలితాలను కూడా పొందుకోబోతున్నారు. ఎందుకంటే గ్రహ బలం మీకు తోడు కాబోతుంది, మీరు పడుతున్న కష్టం మీకు తోడు కాబోతుంది, దైవ బలం అండగా ఉంటుంది. కాబట్టి thularasi వారు ఈ సమయంలో ఖచ్చితంగా అనుకోని మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయని విషయాలు కూడా జరుగుతాయండి. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ఆకస్మిక ధనం రావచ్చు. మీరు పడుతున్న కష్టానికి తగినటువంటి ఫలితం ఏ విధంగానే సరే డబ్బు రూపంలో కాను రా కానివ్వచ్చు, లేదంటే కానుక రూపంలో కానివ్వచ్చు, ఏ విధంగా అయినా సరే అండి ఒక వస్తువు రూపంలో కానివ్వచ్చు, మీకు మీ పడుతున్న మీరు పడుతున్న కష్టాన్ని ఖచ్చితంగా ఫలితం అయితే దక్కుతుందండి. ఉద్యోగస్తులు ఈ సమయంలో మీకు మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వ్యాపారస్తులకు నష్టాల నుంచి మీరు లాభాల దిశగా ప్రయాణాలు చేస్తారు. ఎందుకు ఈ విధంగా జరుగుతుందంటే గ్రహ బలం మీకు తోడు ఉంటుందండి, దైవబలం అండగా ఉంటుంది. మీరు పడుతున్న కష్టమే మీకు ఈ సమయంలో మిమ్మల్ని గట్టెక్కిస్తుంది. అదేవిధంగా అప్పుల ఊబి నుంచి బయటపడతారు. అనుకోకుండా మీ జీవితంలో ఈ మార్పులు జరుగుతాయండి. ఈ విధంగా ప్రతి ఒక్కరికి జరుగుతాయని కాదు, ఎవరైతే కష్టపడతారో అటువంటి వ్యక్తులు మాత్రమే జరుగుతాయి. ఇక ఈ యొక్క రాశి వ్యక్తులకు పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా సరే సంతానం లేక బాధపడుతూ ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు చేసి గుళ్ళు గోపురాలు తిరిగి తిరిగి ఎంతో మంది దేవ దేవుళ్ళందరినీ కూడా మొక్కి చుట్టుప్రక్కల వారి సూటుబోటు మాటలతో నానా బాధలు పడుతున్న thularasi వ్యక్తులు రాబోయే రోజులు శుభవార్తను వింటారండి. మీరు తల్లిదండ్రులు ఎందుకు అవకాశం కనబడుతుంది, సంతాన ప్రాప్తి కలగబోతుంది. ఇక thularasi వారికి రాబోయే కాలంలో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయంటే కెరీర్ పరంగా ఇది చాలా మంచి సమయం అండి. మీరు అనుకున్న ప్రతి రంగంలో కూడా విజయం సాధిస్తారు. కెరీర్ పరంగా సక్సెస్ వైపుకు మీ దృష్టి వెళుతుంది. కెరియర్లో ముందడుగు వేస్తారు. మీ ఫ్యామిలీ మీకు సపోర్ట్ గా ఉంటుంది. చివరికి మీరు అనుకున్న గమ్యానికి చేరుకుంటారు thularasi వరకు. అంతేకాకుండా వృత్తిలో మీరు సాధించిన విజయాలకు మీ ఆఫీసులో గుర్తింపును, గౌరవాన్ని పొందుకుంటారు. ఇకపోతే వృత్తిలో కూడా thularasi వారు అభివృద్ధిని చూస్తారండి. మునుపటి కంటే ఈ సమయంలో మీరు మరింత సక్సెస్ ని, ఇన్కమ్ ని పొందుకుంటారు. వృత్తిపరంగా మీకు ప్రస్తుత సమయంలో చాలా బాగా కలిసి వస్తుందండి.
ఇక thularasi వ్యక్తులకు కుటుంబ పరంగా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంది. ఈ టైంలో మీరు బంధువులతో కలిసి శుభ కార్యక్రమాలకు హాజరవుతారు. మీరు మీ కుటుంబ సభ్యులు ఈ సమయంలో ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. ఈ యొక్క టైంలో మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య చక్కని అనుబంధం, బాండింగ్ ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులు అందరూ కూడా ఒకే మాటపై నిలబడతారు. ఇక అదేవిధంగా జూలై ఇరవై తొమ్మిది తేదీ మంగళవారం thularasi వారి ఇంట్లో జరిగే తెలిస్తే నిజంగా గజగజ వణికిపోతారని. మరి ఇంతకీ ఏం జరుగుతుంది అంటే జూలై ఇరవై తొమ్మిది తేదీ మంగళవారం thularasi వారి ఇంట్లో జరిగేది ఏంటి అంటే, మీరు ఈ సమయంలో ఇల్లు కనుక సర్దుతూ ఉన్నటువంటి ఒక thularasi వారికి ఈ సమయంలో ఒక పాము పుట్ట కనిపిస్తుందండి. దాంతో మీరు మొదట్లో భయభ్రాంతులకు గురవుతారు. ఆ తర్వాత అది దేనికి సంబంధించిన పాము, అది దేవత నాగపామ, లేదు అంటే అనుకోకుండా ఏదైనా సరే బయట నుంచి వచ్చిన పాములా అనేది మీరు తెలుసుకుని ఆ తర్వాత కాస్త కుదుట పడతారనమాట. కాబట్టి thularasi వారు మొదట్లోనే చూసి మీరు భయభ్రాంతులకి గజగజ వణికిపోయే సిచ్యువేషన్స్ వచ్చినా కూడా తర్వాత వాటి గురించి తెలుసుకుని మీరు శాంతిస్తారు. కాబట్టి ముందుగా అయితే మీరు వణికిపోవాల్సిన అవసరం లేదండి thularasi వారు. ఎందుకంటే దేవతా పాము వల్ల మనకు ఎటువంటి హాని కూడా జరగదు. దేవతా పాము ఉంటే అవి ఆశీస్సులు గుర్తుపెట్టుకోండి. సో చూసారు కదా thularasi వారు, జూలై ఇరవై తొమ్మిది దిన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.